Hi viewers, ఈరోజు అంగరంగ వైభవంగా దేదీప్యమానంగా amaravati two point O అంటూ అమరావతి పునఃప్రారంభం స్టార్ట్ అవుతూ ఉంది. ఇటువంటి సమయాన నేను మీకు చిరంజీవి గురించి రెండు మాటలు చెప్పాలి. వాస్తవానికి మన Kavyas Media లో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్ కదా నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, బట్ రియాలిటీ చెప్తా.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
చిరంజీవిని చూసినప్పుడు నాకు అయ్యో పాప అనిపిస్తూ ఉండేది. ఎందుకంటే అతను లాంగ్ రన్ ఆలోచించడు, అప్పటికప్పుడు అన్నట్టుగా ఆలోచిస్తాడు. అది కూడా ఆయన సన్నిహితులు చెప్తాను, ఆయన జస్ట్ అది చూసి చూడగానే ఇంక ముందు వెనక ఆలోచించుకుండాలి. అలా రెండు వేల పదిహేడులో అమరావతికి సంబంధించేసి భూములని సమీకరిస్తూ ఉన్నారు. అంటే ల్యాండ్ పూలింగ్, వాళ్ళు స్వచ్ఛందంగా భూములు ఇవ్వటం, ఎక్కడ కూడా బలవంతంగా సేకరించలే, భూసేకరణ కాదు. ఆ మూమెంట్లో మరి చిరంజీవికి ఎవరు రాంగ్గా చెప్పారంటే తెలియదు. సాక్షిలో రోజాతో కలిపి ఒక ఇంటర్వ్యూ, అందులో ఆయన అన్ని విషయాలు మాట్లాడుతున్న మూమెంట్లో ఈ చిరంజీవిని వైసీపీ వాళ్ళు ఎంత దారుణంగా వాడారంటే, సీరియస్లీ వాడారంటే, రెండు వేల పంతొమ్మిదికి ముందు కావచ్చు, రెండు వేల పంతొమ్మిది తర్వాత కావచ్చు, మూడు రాజధానులకి మద్దతుగా ఓసారి మాట్లాడించారు రెండు వేల పంతొమ్మిది తర్వాత. ఈ రెండు వేల పదిహేడులో వచ్చేసి అమరావతికి నేను విరుద్ధం అన్నట్టుగా ఆయన చేత మాట్లాడించారు. మరలా అదే చిరంజీవి అమరావతికి సంబంధించి శంకుస్థాపన విషయంలో కామినేని శ్రీనివాసు రిమైనింగ్ వాళ్ళ చేత ఆహ్వానం కూడా పంపించినప్పుడు నేను వస్తానట్టుగా చెప్పున్నారు. Chandrababu Naidu సమయంలో అమరావతి గొప్పగా రూపుదిద్దాలని కూడా ఆయనే చెప్పున్నారు. మీరు బాగా అబ్జర్వ్ చేయండి, అమరావతి శంకుస్థాపన జరిగింది రెండు వేల పదిహేను అక్టోబర్లో. అప్పుడు ఆయన స్వాగతించాడు, వస్తా అన్నాడు, బట్ ఆయన కుదరలేదు. రెండు వేల పదిహేడులో భూములు సమీకరిస్తున్నప్పుడు దాన్ని అపోజ్ చేశాడు. తర్వాత అది యాక్చువల్గా ఆయనకి రాంగ్గా కమ్యూనికేట్ అయింది. వాస్తవానికి అమరావతిలో ఉన్నటువంటి ల్యాండ్స్ ఏవైతున్నాయో, అత్యధికమైనటువంటి భూములు ఏవైతున్నాయో అవన్నీ కూడా మెట్ట భూములు, మాగాని కాదు. ఒక పంట పండుతాయి అవి, వర్షాభావ పంటలు అవి, ఓకేనా. ఇక నది పక్కన ఉన్నటువంటి కొన్ని గ్రామాల్లో పంటలు అయితే ఎస్ మూడు పంటలు పండు, రెండు పంటలు పండు, బట్ వాళ్ళు స్వచ్ఛందంగా భూములు అనేది ఇచ్చున్నారు. సో వీళ్ళందరూ సంబంధించి కూడా డెవలప్ చేసి ఏ రకంగా ఇస్తాము ఏంటి మొత్తం క్లారిటీ ఇచ్చింది గవర్నమెంట్. అంత సంతోషంగా ఉన్నారు. బట్ చిరంజీవి గారు ఎందుకు అపోజ్ చేశారంటో తెలియదు. ఇటు అటువంటి చిరంజీవిని ఈరోజు మరలా పిలుచున్నారు. ఎందుకు? ఆయనకి రియాలిటీ తెలియ చెప్పాలని. పవన్ కళ్యాణ్ గారు సైతము ఆ మూమెంట్లో భూములకు సమీకరణ సంబంధించి వ్యతిరేకించున్నారు. ఆయన కూడా మూడు పంటలు పండే భూములు అదని ఇదని. బట్ ఆ తర్వాత ఆయన రియలైజ్ అయ్యారు, స్వచ్ఛందంగా వాళ్ళంతా ఇస్తున్నారు భూములు అని చెప్పేసి ఆయన తెలుసుకున్నాడు. ఎందుకంటే ఆయన పర్యటించినప్పుడు వాళ్ళు చెప్పున్నారు. బట్ చిరంజీవి గారు తెలియలే. అందుకే రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అంటూ విధ్వంసం మొదలు పెడితే, మూడు రాజధానులు అంటూ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం చాలా మంచిది, మూడు చోట్ల డెవలప్మెంట్ అనేది ఉంటుంది అని చెప్పి చాలా అమాయకంగా చెప్పాడు చిరంజీవి పాపం. ఆ పాపం అని ఎందుకంటే ఇప్పుడు అర్థమైంది మీకు. సో ఇప్పుడు మరలా రాజధాని అంటే ఒకటే ఉంటుంది, డెవలప్మెంట్ అంటే ఓవరాల్గా మొత్తం చేయొచ్చు అన్న వేళ ఆయన క్లారిటీ ఇవ్వడం కోసమే మరలా ఈరోజు ఆయన పిలుచున్నారు. I'm sure నాకు తెలిసి ఇప్పటికి వచ్చే ఉంటారు. మేబీ ఈ వీడియో పబ్లిష్ అయిన తర్వాత నేను రావచ్చు, ఒకవేళ రాకపోతే రీజన్స్ ఏంటంటే తర్వాత మాట్లాడుకుందాం. సో చిరంజీవి గారికి సంబంధించి ఇప్పుడు ఏం చెప్పున్నా నేను, చిరంజీవి గారిని ఈ వైసీపీ వాళ్ళు దారుణ దారుణంగా వాడేశారు. పాపం చిరంజీవి, నిజంగా నిజంగా అమాయకుడు పాపం ఆయన అయితే.
సో ఇక ఇప్పుడు అమరావతికి సంబంధించి ఈ వైసీపీకి సంబంధించి ఎన్ని నాటకాలు అయితే ఆడిందో అన్ని నాటకాలు బంద్. అండ్ ఓ రకంగా మన పదకొండు సీట్లతో వెంటిలేటర్ మీద ఉంది. ఇప్పుడు ఆ వెంటిలేటర్ మీద ఉన్న వాళ్ళు కూడా ఇక పవన్ కళ్యాణ్ కోరినట్టుగా పాతాళానికి వెళ్ళిపోతుంది ఈ వైసీపీ. ఏ రకంగా? చాలా క్లియర్ అండి, సింపుల్. ఈరోజు అమరావతికి సంబంధించి ఏకంగా పదకొండు ప్రాజెక్టులు కీలకమైనటువంటి హ్యాపీనెస్ట్ అవి ఏకంగా నిర్మాణానికి ముందే ఆల్మోస్ట్ అన్నీ అమ్ముడిపోయింది. బట్ జనవరి వచ్చాక దాన్ని ఘోరంగా పక్కన పెట్టేశాడు. హ్యాపీనెస్ ప్రాజెక్ట్, తర్వాత అసెంబ్లీ బిల్డింగ్, తర్వాత శాశ్వత హైకోర్టుకు సంబంధించి, తర్వాత మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీ ఎంపీలు కాదు మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళకి సంబంధించిన బిల్డింగ్స్, జడ్జిలకు సంబంధించిన బిల్డింగ్స్, ఐఏఎస్లు ఐపీఎస్ సంబంధించిన బిల్డింగ్స్, తర్వాత సచివాలయ బిల్డింగ్, అసెంబ్లీ బిల్డింగ్ మాట్లాడుకున్నాం. ఇవి కాకుండా ఈ లేఅవుట్కు సంబంధించేసి డెవలప్ చేసిన ప్లాట్స్ని వీళ్ళకి ఇవ్వాల్సి ఉందన్నమాట రైతులకి, అది డెవలప్ చేసి ఇవ్వటం. తర్వాత వచ్చేసి రోడ్లు అప్రోచ్ రోడ్లు ఏవైతే అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి. తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇవన్నీ కూడా అంటే ఒక అద్భుతమైనటువంటి ఒక మహానగర నిర్మాణానికి సంబంధించి ఏవైతే పనులు చేయాల్సి ఉన్నాయో ఆ పనులన్నీ కూడా ఇప్పుడు శంకుస్థాపన నోచుకోబోతున్నాయి. ఆల్రెడీ కొన్ని మధ్యలో ఉన్నాయి, అవి కూడా ఫుల్ఫిల్ చేయబోతూ ఉన్నారు. సో ఒక మహానగరం అన్నమాట. ఆల్రెడీ ఈరోజు నాకు తెలిసి ఈ చిన్న ఉడిపల్లి దగ్గర నుంచేసి ఇటు విజయవాడ వెస్ట్ సైడ్ నుంచి అంటూ అనుకోవచ్చు, దాన్ని ఏం చెప్పాలి, విజయవాడకు ఒక రకంగా నార్త్ సైడ్ ఎద్దు అనుకుంటా, ఇటు ఈస్ట్ వెస్ట్ అంతేలేండి, ఆ వెస్ట్ సైడ్ బైపాస్ లాగా అనుకోవచ్చు. వచ్చేసి ఈ నది మీదకి వచ్చేసింది గొల్లపూడి ఆ పక్క నుంచేసి. సో ఆ బ్రిడ్జ్ కూడా నాకు తెలిసి ఈరోజే ఓపెనింగ్. అండ్ ఇటు పక్క చూసుకున్నట్టయితే ఎక్కడైతే నేషనల్ హైవేస్ ఉన్నాయో కోల్కతా చెన్నై సంబంధించి దానికి అప్రోచ్ రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ కొన్ని అయినాయి, కొన్ని అవ్వాల్సినట్టుగా ఈరోజు మళ్ళీ శంకుస్థాపనలు. ఇవి కాకుండా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డెవలప్మెంట్ అంటే ఒక చోట ఉండేది కాదు. Jagan రెడ్డి ఏమన్నాడు, రాజధాని అంటే అమరావతి అంటున్నారు, బట్ డెవలప్మెంట్ అంటే తేడా ఉంటుంది అంటున్నాడు. డెవలప్మెంట్ అది కాదురా నాయన, రాజధాని ఉండే చోట కాదు. డెవలప్మెంట్ అంటే ప్రాజెక్టులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, వంతెనలు, ఇవి రైల్వేలు. దీనికి సంబంధించి ఆల్రెడీ విజయవాడ నుంచి గూడూరు వరకు థర్డ్ లైన్ రెడీ అయిపోయింది, one forty kilometre per speed అది ట్రాక్ అది. అండ్ అమరావతికి సంబంధించి అనంతపురానికి సంబంధించి రోడ్డుకు సంబంధించి ఆ పనులు, అండ్ ఇటు హైదరాబాద్కి లింక్ చేస్తున్నట్టు రోడ్లు, రైల్వే లైన్లు, అండ్ వైజాగ్లో పెద్ద పెద్ద ప్రాజెక్టులు, అండ్ అమరావతికి సంబంధించి ఒక మహానగర నిర్మాణానికి అవసరమైనటువంటివన్నీ కూడా ఈరోజు శంకుస్థాపన జరగబోతున్నాయి. కొన్ని ప్రారంభోత్సవాలు ఉంటూ ఉన్నాయి. ఇదన్నీ చూసినటువంటి ఏ బుద్ధి బుర్ర ఉన్నటువంటి ఒక చిన్న ప్రాణి నుంచి పెద్దవారి వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు Jagan చేసిన అరాచకం, దారుణం, విధ్వంసం మొత్తం ఒకసారి కళ్ళ ముందు కనపడింది. ఇమీడియట్గా చిచ్చి అని చెప్పేసి Jagan దూరం జరుగుతారు, వైసీపీకి దూరం జరుగుతారు. మరలా చెప్తాం కదా, కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి వైసీపీకి ఇది ఓ రకంగా మరణం లాంటిదే. వైసీపీని ఇక పాతలకు తొక్కటే మిగిలింది. అమరావతి దేదీప్యమానంగా ఆ ఇంద్రుడి యొక్క నగరం అమరావతి అంటే, మన శాతవాహనుల యొక్క రాజధాని అమరావతి అంటే, అగైన్ ఆ అమరావతి ఈరోజు రూపుదిద్దుకోబోతోంది. ఆంధ్రప్రదేశ్ని అగ్రభాగాన భారతదేశంలో ఉంచబోతోంది. అమరావతి అనే నగరం మాత్రం ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు విశ్వనగరాల్లో ఒకటిగా ఉండబోతుంది, అందులో నో డౌట్.